ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే రేపే ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. DA ఐఆర్లపై కీలక నిర్ణయం అని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. రేపటి ఏపీ క్యాబినెట్లోనైనా ఉద్యోగులను పట్టించుకోండి. 4 డిఏలు పెండింగ్లోనే ఉన్నాయి. ఐఆర్ ఇస్తామన్న హామీ ఎక్కడ? ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఏం జరిగింది చూస్తే, ఈ నెల 6 నిర్వహించే ఏపీ క్యాబినెట్ సమావేశంలోనైనా ఉద్యోగుల యొక్క సమస్యలను పట్టించుకోవాలని Andhra Pradesh employees federation chairman K Venkatramareddy రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆయన సోమవారం నాడు ప్రకటన విడుదల చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటినా ఉద్యోగులకు మేలు చేకూర్చే పని ఒక్కటీ చేయలేదన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల సంగతి పక్కన పెడితే రెగ్యులర్గా ఇవ్వాల్సిన డిఏలు కూడా ఇవ్వడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. 14 నెలలుగా ఉద్యోగులకు కనీసం ఒక్క DA కూడా ఇవ్వలేదన్నారు. ఈ జూలై నుంచి ఇవ్వాల్సిన డిఏతో కలిపితే మొత్తం 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయన్నారు. కూటమి ప్రభుత్వం రాగానే ఉద్యోగులకు ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇంతవరకు ఇవ్వలేదని, ఇక 2019లో అప్పటి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన 27% మధ్యంతర భృతిని మొదటి కేబినెట్ సమావేశంలో ఆమోదించడమే కాకుండా 2019 జూలై 1 నుంచి కూడా జీతంతో కలిపి ఐఆర్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఉద్యోగుల వేతన సవరణ కోసం నియమించిన పీఆర్సీ కమిషనర్ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాజీనామా చేశారని, అయినా కొత్త కమిషనర్ని కూడా నియమించలేదన్నారు. ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం ఎకనైనా స్పందించి న్యాయం చేయాలని వెంకట్రామరెడ్డి కోరారు. సో రేపటి జరిగే కేబినెట్ సమావేశంలో అయితే కనుక ఐఆర్ డిఏపై అయితే కనుక నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు. మరి ఏం జరుగుతుందని అయితే చూడాల్సి ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.